హలో అండి, welcome to నా కిచెన్ నా ఇష్టం. ఇవాళ నా కిచెన్లో నేనేం చేస్తున్నానో చూపించేస్తాను, వచ్చేయండి. Coconut pudding అండి, coconut jelly అంటారు. అది ఎలా చేసుకోవాలో చూపించేస్తాను, వచ్చేసేయండి. ముందుగా లేత కొబ్బరిని, మనం కొబ్బరి నీళ్ళ దగ్గరికి వెళ్తాం కదండి, ఒక బాటిల్ కొబ్బరి నీళ్ళు తీసుకున్నా, వాళ్ళని అడిగి లేత కొబ్బరి కొంచెం తీసుకున్నాను అనమాట. అలాగే దీనికి కావాల్సిన అగార్ అగార్ షుగర్ అండి, ఇంతే. ముందుగా కొబ్బరి నీళ్ళని చక్కగా వడకట్టుకోండి. ఒక మంచి స్టీల్ గిన్నెలో పెట్టుకోండి. నా దగ్గర నేను స్టీల్ గిన్నె పెట్టలేదు. పొయ్యి మీద పెట్టి అందులో కొంచెం షుగర్ వేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు ఒక 2-3 స్పూన్లు, టేబుల్ స్పూన్లు షుగర్ వేసుకోండి. కొంచెం స్వీట్ ఎక్కువ తింటా అనుకుంటే ఎక్కువ వేసుకొని అలా 1-2 సార్లు షుగర్ కరిగే వరకు తిప్పుకోండి. వాటర్ నీళ్ళు అనేది బబుల్స్ వస్తున్న టైంలో అగార్ అగార్ని వేసుకోండి. సగం ప్యాకెట్ వేసుకోండి. అగార్ అగార్ ప్యాకెట్ నేను చిన్న ప్యాకెట్ తెప్పించుకున్నాను, అది వేసుకొని ఇదంతా అగార్ అగార్ అంతా కరిగే వరకు నీళ్ళలో ఒకసారి తిప్పుతూ ఉండాలండి. అది నీళ్ళల్లో కరిగిపోవాలి. కరిగిపోయి మనకి నీళ్ళు అనేది బాయిల్ అవుతున్నాయి అనిపించినప్పుడు ఇంకా పొయ్యి కట్టేసుకోవడమేనండి. చూసారు కదా, అగార్ అగార్ అంతా కరిగిపోయి మనకి ఈ విధంగా బాయిల్ అవుతుంది అనమాట. అప్పుడు పొయ్యి కట్టేసుకొని చక్కగా మళ్ళీ ఏదన్నా మిగిలిందేమో అగార్ అగార్ అన్నట్టుగా చక్కగా వడకట్టుకోండి. మనం చల్లారే వరకు పక్కన పెట్టుకుందామండి. మిగతా ప్రాసెస్ చేసుకుందాం. ముందుగా నేను కొబ్బరి చూపించాను కదండి, లేత కొబ్బరి. లేత కొబ్బరి పైన బ్యాక్ సైడ్ ఉన్న నల్లదంతా తీసేసి పైనంతా చక్కగా తెల్లదాని వరకు చక్కగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. లేత కొబ్బరి మీ ఇష్టం అండి, మీకు లేత కొబ్బరి ఇష్టం అనుకుంటే లేత కొబ్బరితో చేసుకోండి. లేదంటే మన ఇంట్లో కోకోనట్స్ ఉంటాయి కదండి, కొబ్బరికాయలు, అవి తెచ్చుకొని కూడా కొబ్బరితో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నాకు ఇలా ఇష్టం అనమాట, అందుకని లేత కొబ్బరి తెచ్చుకున్నాను. దాన్ని చక్కగా మిక్సీ పట్టుకున్నానండి, కొంచెం వాటర్ పోసుకొని. ఇది పక్కన పెట్టుకున్నాను కదండి, గడ్డ కడుతూ ఉంది కొంచెం కొంచెం, చూసారు కదా. ఇందులోనే కొంచెం షుగర్ వేసుకోండి. నేను ఆల్రెడీ ఒక కప్పు వేసేసానండి, అది చెప్పడం మర్చిపోయాను, అందుకని మళ్ళీ మీకు చూపించడం కోసం కొంచెం వేసాను అనమాట. కొంచెం వేసి చక్కగా మిక్సీ పట్టుకోండి. మనకి ఆ పక్కన నీళ్లు ఆరే లోపల మనం ఈ ప్రాసెస్ అంతా చేసుకోవచ్చు. అది ఆరటానికి మనకి 15 to 20 minutes పడుతుంది, 30 మినిట్స్ దాకా. చల్లారే లోపల దీన్ని కూడా మనం రెడీ చేసి పెట్టుకుందాం. దీన్ని చక్కగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని, కొబ్బరి పాలని చక్కగా వడకట్టుకున్నానండి. ఆ కొంచెం ముక్కలు మిగిలినాయి కదండి, నేను వాటిని కూడా మళ్ళీ ఒకసారి మిక్సీ వేసి తీసుకొచ్చి మళ్ళీ ఇందులో వేసానండి. వడకట్టుకోవాలి. మీకు కొబ్బరి పలుకులు ఇష్టం అనుకుంటే డైరెక్ట్గా అలా కూడా వేసుకోండి, నేనైతే వేయట్లేదండి. చక్కగా కొబ్బరి పాలు అనేవి మరగాలన్నమాట. ఇందులో షుగర్ కూడా వేసేసాను నేను ఆల్రెడీ. ఈ కొంచెం ఉడుకు పడుతున్నాయి, అడుగున కొంచెం వేడెక్కుతున్నాయి అనుకున్నప్పుడు అగార్ అగార్ పౌడర్ ఇందాక మనం హాఫ్ ప్యాకెట్ వేసుకున్నాం కదండి, మిగతా హాఫ్ ఇప్పుడు ఇందులో వేసేద్దాం అనమాట. చిన్న చిన్న పీసులుగా కట్ చేసి వేసాను.
చక్కగా ఈ కొబ్బరి పాలు అనేవి చక్కగా మరగాలండి. పొయ్యిని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉందామండి. ఇది అయ్యే లోపల మనం ఇందాక ఆరపెట్టుకున్నాం కదండి, బౌల్లో పోసుకున్న కొబ్బరి నీళ్ళ జెల్లీ అయితే మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా, చక్కగా ఇలా కట్ చేస్తున్నాను. మంచి క్యూబ్స్ లాగా వస్తాయండి. చాలా ఈజీ అండి చేసుకోవడం. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. నేనైతే ట్రై చేశాను, నాకు చాలా బాగుంది. కోకోనట్ ఫుడ్డింగ్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి. ఇవి సూపర్ మార్కెట్లో పిల్లలు జెల్లీస్ జెల్లీస్ అని చెప్పి కోకోనట్ జెల్లీ అని చెప్పేసి 100 150కి అమ్ముతారు. ప్లాస్టిక్ డబ్బాల్లో పెట్టి అవి తెచ్చుకొని తినేవాళ్ళం ఇదివరకు. ఇప్పుడు నేనే డైరెక్ట్గా ఇంట్లో చేస్తున్నాను అనమాట. చూసారు కదా, చూసారా ఎంత బాగున్నాయో. మీకు డైరెక్ట్గా ఇలా కూడా తినేయొచ్చండి, కొబ్బరి పాలు లేకుండా మనం ఇలా కూడా జెల్లీ చేసుకొని చిన్న చిన్న బాక్సుల్లో పోసుకొని అచ్చంగా ఇలా కూడా తినొచ్చు అనమాట. ఇందులో కూడా షుగర్ వేసాం కాబట్టి కోకోనట్ ఫ్లేవర్ తగులుతూ ఉంటుంది. చక్కగా ఈ క్యూబ్స్ని కూడా తినొచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా ముంజిల్లాగా ఉంటాయి, కొబ్బరి ముంజిల్లాగా తినేయొచ్చు. అవి నేను ఫ్రిడ్జ్లో పెట్టేశానండి, క్యూబ్స్ కట్ చేసేసి కొంచెం చల్లగా అవుతాయి కదా అని. అంతలోపు మనకి ఇదైతే రెడీ అయిపోయిందండి. చక్కగా పాలన్నీ మరిగి కొంచెం దగ్గరకు వచ్చిన దాకా ఉడకనివ్వాలి. కొంచెం చిక్కబడాలన్నమాట. పాలు చిక్కబడి ఉడికిన తర్వాత ఇట్లా ఇందాకట్లాగే గిన్నెలో పోసేసుకున్నానండి. చూస్తున్నారు కదా పాలు అనేది మనకి చిక్కదనం ఎలా వచ్చినాయో. ఇది ఆరేలోపు కొంచెం లైట్గా ఆరిన తర్వాత ముందు నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్న క్యూబ్స్ కూడా వేస్తాను అనమాట. అందుకని కొంచెం ఆరటం కోసం ఇలా కలుపుతున్నాను. డైరెక్ట్గా వేస్తే కరుగుతాయేమోనని అలా కూడా వేసుకోవచ్చు. బట్ చూసారు కదా చాలా హీట్లో ఉన్నాయి ఇవి. కొంచెం ఆరనిద్దాం. ఆరిన తర్వాత నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి నీళ్ళ జెల్లీని కూడా ఇందులో వేస్తానన్నమాట. మీరు కూడా చక్కగా ఇంట్లో చేసి పెట్టుకోండి పిల్లలకి, చాలా బాగుంటుంది. చేసుకోవడం చాలా ఈజీ అండి, చాలా సింపుల్ సింపుల్వి. బయట కన్నా కూడా మనం ఇంట్లో చేసుకుంటే హెల్తీగా చక్కగా నీట్గా చేసుకుంటాము. ఫ్రిడ్జ్లో పెట్టాను కదండి, అవి కూడా క్యూబ్స్ తీసుకొచ్చేసి ఇందులో వేసి ఒకసారి అలా కలిపానండి. ఇంకా దీన్ని డిస్టర్బ్ చేయొద్దండి, అలా ఉంచేసి పక్కన పెట్టేద్దాం. ఒక half an hour 30 minutes 40 minutes తర్వాత మనకి ఈ విధంగా కొబ్బరి జెల్లీ అయితే రెడీ అయిపోయింది. కొబ్బరి జున్ను అనండి, కొబ్బరి జెల్లీ అనండి, మీ ఇష్టం, ఎలా అయినా పర్లేదు. చూసారు కదా చక్కగా ఎంత బాగుందో చూడటానికి. తింటే కూడా అంతే స్వీట్ ఉంటుందండి. చక్కగా షుగర్ అదంతా కరెక్ట్గా చూసి వేసుకున్నారు అనుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. పాలల్లో షుగర్ వేసిన తర్వాత మీరు టేస్ట్ చేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నాదైతే కొబ్బరి ఫుడ్డింగ్ రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మేము తినేస్తున్నాం. మీరు కూడా ఒకసారి ఈజీగా ఉండే ఇలాంటి చిన్న చిన్న జెల్లీస్ ఇలాంటివి ఇంట్లోనే చేసుకొని మీరు తిని మీ పిల్లలకు కూడా పెట్టుకోండి. పిల్లలే కాదండి, పెద్దోళ్ళు కూడా తినొచ్చు. మేము కూడా చాలా ఇష్టంగా తింటాము ఈ కొబ్బరి జెల్లీ అనేది. కొబ్బరి జున్ను అనుకోండి, కొబ్బరి జెల్లీ అనుకోండి, ఏదైనా సరే సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు కూడా ఒకసారి ఎలా ట్రై చేసి ఎలా ఉందో నాకు ఒక కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి, ఒక షేర్ ఇవ్వండి. కొబ్బరి జున్ను అయితే రెడీ అయిపోయిందండి. మేము ఇంకా తినేస్తున్నాము. కొంచెంసేపు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకొని తినొచ్చండి. నేను డైరెక్ట్గా కట్ చేస్తున్నాను దీన్ని. అలా కాకుండా మీరు ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఇంకా బాగుంటుంది. మీరు అలా ట్రై చేయండి. ఇవాళ నా కిచెన్లో నా ఇష్టం ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.